వనపర్తి జిల్లాలో ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చిందని జిల్లా కలెక్టర్ తేజస్ నందన్లాల్ పవార్ తెలిపారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల్ని తూచా తప్పకుండా పాటించాలని అధికారులను ఆదేశించారు. Help line app, Suvidha app, C vigil, K Y C వంటి యాప్లను సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. జిల్లాలో ఎన్నికల నిర్వహణకు అన్ని రకాలుగా యంత్రాంగం సిద్ధంగా ఉందని, ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేందుకు అందరూ సహకరించాలని కలెక్టర్ కోరారు.
మనకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న షెడ్యూల్ ప్రకారం ఫోర్త్ ఫేజ్లో మనకి ఎన్నికలు ఉంటాయి. వనపర్తి అసెంబ్లీ సెగ్మెంట్కి వచ్చేసరికి పోలింగ్ సంబంధించిన అన్ని విషయాలు కావచ్చు, మోడల్ కోడ్ అమలు చేసుకోవడం కావచ్చు, అదేవిధంగా వేరియస్ ఎలక్షన్ కమిషన్ ద్వారా ఇచ్చిన గైడ్లైన్స్కి అమలు చేసుకోవడానికి వేరే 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 టీమ్స్ ఏర్పాటు చేయడం కావచ్చు, ఈ అన్ని విధానాలు మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఫోర్ ఎం అని వారు చెప్పడం జరిగింది. దాంట్లో మసల్ కావచ్చు, మనీ కావచ్చు, మిస్ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఎంసీసీ ఇంప్లిమెంటేషన్ కావచ్చు, ఇవన్నీ అరకట్టు చేసుకోవడానికి అడ్మినిస్ట్రేషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఈ డిజిటల్ యుగంలో ఎన్నికల్లో కూడా సహకరించడానికి అందరూ కి సౌకర్యాల కోసం కొన్ని యాప్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో ఓటర్ హెల్ప్ లైన్ యాప్, దాంట్లో ఓటర్ నమోదు చేసుకోవడం కావచ్చు, వాళ్ళ పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉంది అది తెలుసుకోవడం కావచ్చు, అదేవిధంగా ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే దాంట్లో ఫామ్స్ ద్వారా అది అన్నీ దాంట్లో అవైలబుల్ ఉంటుంది.